గైస్, ఏదైతే నిన్న మనం వీడియోలో మాట్లాడుకోవడం జరిగిందో, ఏదైతే న్యూజిలాండ్కి ఇంకా ఇండియాకి ఫైనల్ మ్యాచ్ ఉందో, ఫైనల్ మ్యాచ్లో ఖచ్చితంగా జియో హాట్స్టార్కి సంబంధించి వ్యూవర్షిప్ అనేది రికార్డ్ బద్దలు కావడం జరుగుతుంది అని చెప్పి నిన్నటి వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఛాంపియన్ ట్రోఫీలోనే పాకిస్తాన్కి ఇండియాకి జరిగినప్పుడు దాదాపు అరవై కోట్లకు పైగా ప్రేక్షకులు అయితే జియో హాట్స్టార్లో వీక్షించడం జరిగింది. తర్వాత ఏదైతే సెమీఫైనల్ మ్యాచ్ ఉందో ఆస్ట్రేలియాకి ఇంకా ఇండియాకి, ఆ మ్యాచ్ను దాదాపుగా అరవై తొమ్మిది కోట్ల మంది దాదాపుగా జియో హాట్స్టార్లో అయితే వీక్షించడం జరిగింది. సో నిన్నటి మ్యాచ్ ఏదైతే ఫైనల్ మ్యాచ్ ఉంటుందో ఫైనల్ మ్యాచ్కి దాదాపుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై కోట్ల మంది వీక్షించే అవకాశం ఉంది జియో హాట్స్టార్లో అయితే మనం అయితే చెప్పుకోవడం జరిగింది. కానీ మన అంచనాలను తల్లకిందుకు చేస్తూ నిన్న జియో హాట్స్టార్లో దాదాపు తొంభై కోట్ల పది లక్షల మంది అయితే మ్యాచ్ని అయితే వీక్షించడం జరిగింది. ఫైనల్గా పన్నెండేళ్ల తర్వాత ఛాంపియన్ ట్రోఫీని అయితే మన వాళ్ళు అయితే కైవసం చేసుకోవడం జరిగింది. సో ఈ జియో హాట్స్టార్లో ఏదైతే వ్యూవర్షిప్ ఇప్పుడు కొత్త రికార్డు సెట్ చేయడం జరిగిందో, దాదాపు తొంభై కోట్ల పది లక్షల మంది వీక్షించడం జరిగిందో, సో ఈ రికార్డ్ని కొట్టాలంటే ఖచ్చితంగా నార్మల్ మ్యాచెస్తోనే కాదు, ఇంటర్నేషనల్ మ్యాచ్ ఏదైనా ఫైనల్ మ్యాచ్ ఉండి ఆ ఫైనల్ మ్యాచ్లో ఇండియా ఇంకా పాకిస్తాన్ లాంటి దేశాలు వస్తే ఖచ్చితంగా వ్యూవర్షిప్ అనేది ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. మార్చ్ ట్వంటీ టూ నుంచి ఐపీఎల్ స్టార్ట్ కాబోతుంది. ఐపీఎల్లో నార్మల్ మ్యాచెస్ అయితే ఈ రికార్డ్ని కొట్టలేవు. కానీ ఏదైనా ఫైనల్ మ్యాచ్ రెండు గట్టి టీమ్స్ మధ్య వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు, ముంబై, చెన్నై ఇలా హైదరాబాద్ లాంటి టీమ్స్ ఫైనల్కి వస్తే ఖచ్చితంగా వ్యూవర్షిప్ అనేది ఎగిరిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో చూద్దాం తొందరలోనే ఈ రికార్డ్ని ఇంటర్నేషనల్ మ్యాచ్ కొట్టగలదా లేకపోతే ఐపీఎల్లో ఏదైనా టీమ్స్ కొట్టగలవా ఈ రికార్డ్ని అనేది చూద్దాం. స్పోర్ట్స్కి సంబంధించిన డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.